నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
హనుమకొండ హంటర్ రోడ్ శాయంపేటలోని వీరవనిత చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వరంగల్, హనుమకొండ జిల్లా కలెక్టర్లు సత్యశారదాదేవి, స్నేహ శబీరష్ తో కలిసి ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు.
గారికి అదేవిధంగా జిల్లా కలెక్టర్ అందరికీ స్వాగతం తెలియజేస్తూ వీరనారి చాకలి ఐలమ్మ గారి యొక్క పుష్పాంజలి ఘటిస్తున్నారు. అదేవిధంగా హనుమకొండ జిల్లా కలెక్టర్ గారు స్నేహ శబరీష్ గారు, వైఎస్ హనుమకొండ గారు వీరనారి చాకలి ఐలమ్మ గారి, అదేవిధంగా District Social Welfare Officer, District B C Development Officer గారు, మిగతా జిల్లా అధికారులు గారు ముందుకొచ్చి.
अमर है, अमर है, अमर है, अमर है।